శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో గురుగ్రహం మేషరాశిలో భరణి నక్షత్రం మీద ఫిబ్రవరి 3వ తారీఖు నుండి ఏప్రిల్ 17వ తారీఖు వరకు కూడా, అంటే దాదాపుగా 72 రోజుల పాటుగా పయనం చెందబోతున్నారు. మరి అశ్విని నక్షత్రాన్ని వదిలి భరణి మీద వెళ్తున్నారు కదా, మరి వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గురుడు సహజంగా శుభగ్రహం, శుక్రుడు కూడా శుభగ్రహమే. సహజ శుభగ్రహాలు గురు శుక్రులు ఇద్దరు కూడా. గురుడు దేవతల గురువు అయితే శుక్రుడు రాక్షసుల గురువు అవుతారండి. సో గురువు గురువే కదా. మరి ఈ యొక్క శుక్ర నక్షత్రం అయినటువంటి భరణి నక్షత్రం మీద గురుడు పయనం మొదలవబోతుంది. భరణి నక్షత్రం ఎలాంటిదంటే, అంటే ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి భరణి గురించి చూద్దామండి బ్రీఫ్గా. భరణి నక్షత్రం ఆకాశంలో కనుక చూస్తే మూడు నక్షత్రాలు త్రికోణాకృతిలో ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి. సో ఆ కాంబినేషన్ని మనం భరణి నక్షత్రం అంటూ ఉంటాం. మరి భరణి నక్షత్రం అనేది స్త్రీలింగ తార. స్త్రీలింగం పురుషలింగం ఇలా తారలు ఉంటాయి కదా, స్త్రీలింగానికి చెందినది. మరి ఏ నాడి అంటే మధ్యనాడి అండి. మరి జంతుయోని ఏంటంటే ఏనుగు సంబంధం, ఏనుగు జాతి అని చెప్పవచ్చు. మరి అధిదైవం ఎవరంటే యముడు అని చెప్పవచ్చు అండి, యముడు. మరి వృక్షం ఏంటంటే ఉసిరి చెట్టు. సో ఇవి బ్రీఫ్ మనకు ఈ యొక్క భరణికి సంబంధించి. మరి భరణి నక్షత్రము మేషరాశిలో ఉంటుంది కదా, మరి ఈ యొక్క శుక్ర నక్షత్రం ఈ యొక్క భరణి నక్షత్రం మీద శనిచరుడు, శని భగవానుడు, శని గ్రహం బలహీన పొందుతారు, అంటే డెబిలిటెడ్ అవుతారు. మరి శని శుక్రులు మిత్రులే కదా, మీకు ఒక డౌట్ రావచ్చు, మిత్రులే కదా ఎందుకు బలహీనం అంటే, సో ఆ డిగ్రీస్ వద్ద ఆయన బలహీన పొందుతారు. శని శుక్రులు మిత్రులే. శని కర్మకారకుడు, ఆయుకారకుడు, వైరాగ్యకారకుడు. శుక్రుడు ధనానికి, లగ్జరీకి, సంసార సుఖానికి, భోగానికి కారకుడు. అందుకని ఏంటంటే ఈ యొక్క కాంబినేషన్ అనేది ఎలా ఉంటుందనంటే, ఈయన ధనాన్ని ఇస్తాడు, శుక్రుడు శని వైరాగ్యాన్ని ఇస్తాడు. అదేవిధంగా సంసార సుఖాన్ని కలిగిస్తాడు, మరి సన్యాసిత్వం కూడా కలిగింపజేసే రాశి మరియు నక్షత్రాలు కాబట్టి ఈ విధమైన డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయండి. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం శుక్ర నక్షత్రం మీద. మరి మకర రాశి వారికి గోచారంలో ఈ యొక్క గురుగ్రహం భరణి నక్షత్రం మీద స్థితి పొందబోవటం వల్ల ఫిబ్రవరి 3వ తారీఖు నుండి ఏప్రిల్ 17వ తారీఖు వరకు కూడా ఎలాంటి శుభాశుభ ఫలితాలకు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ఈ యొక్క మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. 3 మరియు 4వ స్థానాధిపతి గురుడు మేషరాశిలో 4వ స్థానంలో ఉన్నారు. సో ఆయన భరణి అంటే అధిపతి శుక్రుడు 5 మరియు 10వ స్థానానికి సంబంధించినటువంటి యొక్క శుక్ర నక్షత్రం మీద స్థితి పొందబోతున్నారు. సో మంచి కాంబినేషన్ అండి.
అంటే మకరానికి, మకర రాశి వారికి కానీ మకర లగ్నాన్ని వారికి కానీ గురుడు యోగకారకుడేమీ కాదు. కానీ ఆయన మీకు యోగకారక గ్రహమైనటువంటి శుక్ర నక్షత్రం మీద వెళ్ళబోతున్నారు కాబట్టి డెఫినెట్గా మంచి ఫలితాలే అందుకోబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే గృహంలో మార్పులు కానీ, మీరు వృత్తి ప్రాంతాన్ని మారటం, లేదంటే కనుక ఇంటిని మార్చడం, రెంట్ హౌస్కి వెళ్ళడం ఇలాంటివి జరుగుతాయి. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఉన్నత విద్యా కోర్సుల్లో జాయిన్ అవ్వటం, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవటం, మరికొంతమందికి ఎవరైతే వృత్తి విద్యా కోర్సులు కంప్లీట్ చేసేసి ఉంటే కనుక పూర్తి చేసి ఉంటే జాబ్స్కి ట్రై చేస్తూ ఉంటే డెఫినెట్గా వారికి కూడా ఉద్యోగ అవకాశం దొరుకుతుందండి. అదేవిధంగా 5వ స్థానానికి సంబంధించిన గ్రహము శుక్రుడు. ఏంటంటే గురుడు ఎక్స్పాన్షన్ చేసే గ్రహం. సో ఏమవుతుంది అక్కడ అంటే 5వ స్థాన ఫలితాలు పెరుగుతాయి. సంతాన సంబంధమైన విషయంలో సంతానం లేని వారికి సంతానం కలగటం, ఒకవేళ కనుక మీ సంతానం విద్యను అభ్యసిస్తూ ఉంటే వారి విద్యలో గ్రోత్ ఉంటుంది. ఒకవేళ కనుక మీరు చిన్నవారైనా చదువుకుంటూ ఉంటే కనుక కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవడం, ఎక్స్పాండ్ చేసుకోవడం, నాలెడ్జ్ పెంచుకోవడం, విజ్డమ్ పెంచుకోవడం కూడా చేస్తారండి. మరి ఇన్వెస్ట్మెంట్ సంబంధమైన విషయంలో చూస్తే ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల కూడా భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే స్థితి కూడా కనపడుతూ ఉంది. ప్రేమ విషయంలో కూడా అనుకూలత అయితే ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు కూడా కనపడట్లేదు. మరి ఈయన ఈ యొక్క శుక్రుడు మకర రాశి వారికి దశమాధిపతి కూడా. జూపిటర్ పెంచే గ్రహం, ఎక్స్పాండ్ చేసే గ్రహం. ఉద్యోగంలో మార్పు, ఎక్స్పాండ్ చేయటం, వృద్ధి చేయటం, మరికొంతమందికి ఉద్యోగపరంగా దూర ప్రాంతాలకు వెళ్ళటం, విదేశాలకు వెళ్ళటం లాంటివి కూడా చేస్తారండి. ఇంకా మరికొంతమంది ఏం చేయొచ్చు అంటే ప్రొఫెషన్లో ఒక లైన్లో ఉంటారండి, ఒక ప్లాట్ఫామ్ మీద ఉంటారు, ఇంకో ప్లాట్ఫామ్ చేంజ్ చేసుకోవటం లాంటివి చేసే అవకాశం ఉంది. ఇంకా ఇంకొంతమంది వ్యాపారం నుంచి ఉద్యోగానికి, ఇంకొంతమంది ఉద్యోగానికి వ్యాపారానికి కూడా షిఫ్ట్ అయ్యే సూచనలు గోచార ఫలితాల రీత్యా కనపడుతున్నాయి. ఏది ఏమైనా ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మళ్ళీ మీరు నిర్ణయం తీసుకునే ముందు మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. సో అదేవిధంగా ఈ సమయంలో ఈ 72 రోజుల కాలంలో దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. గవర్నమెంట్ సెక్టర్లో, గవర్నమెంట్ రంగంలో ఉన్న వారికి కూడా ప్రమోషన్ రావడం జరుగుతుందండి. అదేవిధంగా మంచి ఇంటిలోకి మారటం, మంచి హోమ్లీ కంఫర్ట్, అంటే హోమ్లో ఇంటిలో మంచి కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ మీకు కనబడుతూ ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే మంచి ఫలితాలే ఉంటాయి, ఇబ్బంది లేదు. కుంభరాశి వారికి, కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభంలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా ఈ యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. ఇక్కడ ద్వితీయ లాభాధిపతి గురుడు మీకు మేషంలో 3వ స్థానంలో ఉన్నారు, మంచిదే. ఈయన ఏ నక్షత్రం మీద మారబోతున్నారయ్యానంటే మనకు భరణి. భరణి అంటే మీకు ఏంటంటే 4 మరియు 9 కేంద్ర కోణాధిపతి. కుంభరాశి వారికి కూడా, కుంభ లగ్నం వారికి కూడా యోగకార గ్రహం మీద గురుడు పయనించబోతున్నాడు. సో ఈ భరణి నక్షత్రం అనేది ఒక రోడ్ అయితే దాని మీద వెళ్ళే గ్రహము ఏదైతే ఉందో అది మంచి ఒక వెహికల్ అండి, ఎక్స్పాండ్ చేసే వెహికల్, మంచి వెహికల్, లగ్జరీ వెహికల్ ఒక గురుడు. కాబట్టి ఏంటంటే కాంబినేషన్ is good. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క గురుడు 3వ స్థానంలో ఉంటున్నాడు కదా, 4 మరియు 9 ఏం జరుగుతుందంటే మంచి వాహన సౌఖ్యం, ప్రాపర్టీ తీసుకోవడం, ప్రాపర్టీ మీరు తీసుకున్న మంచి లాభం ఇచ్చే విధంగా, కంఫర్ట్ ఇచ్చే విధంగా అనుకూలమైనటువంటి ప్రాపర్టీ మీకు దొరుకుతుంది. అదేవిధంగా యాత్రలు చేస్తారు. ఇండివిజువల్గా ఉంటారు, కొంతమంది ప్రొఫెషన్స్ చేస్తూ ఉంటారు, కౌన్సిలింగో లేకుంటే హ్యాండ్ రైటింగ్ చేసే పనులు కావచ్చు, సెల్ఫ్ చేసే పనులు. కొంతమంది కాంట్రాక్ట్ తీసుకుని వర్క్ చేస్తూ ఉంటారు, సబ్ కాంట్రాక్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి ఏదైనా సరే లైజనరీ ఇలా చేసే పనులు ఎవరైతే ఉంటారో అందరికీ బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో, నటనా రంగంలో, మరి కొంతమంది నెట్వర్క్ మీడియాలో, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటారు, మరి కొంతమంది యూట్యూబ్ ద్వారా ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా నేమ్ అండ్ ఫేమ్ లభించడం జరుగుతుంది. ఎందుకంటే 9 మళ్ళీ గురుడు కూడా ఎక్స్పాన్షన్ పెంచే వాళ్ళే కాబట్టి మంచి జరుగుతుందండి. అంటే ఈవెన్ మీకు కెరీర్ చేంజెస్, వృత్తిలో కూడా మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీరు ఒక భాగంలో ఉంటే సేమ్ కంపెనీలో ఇంకో భాగానికి, ఇంకో ప్రాంతానికి వెళ్ళటము, లేకుంటే ఒక లైన్లో ఉంటారు ఒకటి, మీరు IT రంగమో కార్పొరేట్ రంగమో ఏదైనా సరే, అంటే అకౌంట్స్ ఉంటే ఫైనాన్స్, ఫైనాన్స్ ఉంటే మార్కెటింగ్ కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, లేదంటే సాఫ్ట్వేర్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయండి. సో అట్లా వాటి నుంచి ఇంకో ఒక ప్లాట్ఫామ్ షాప్ నుంచి అంబడేడు కానీ ఇట్లా ఏదైనా సరే మార్పులు చేర్పులు నేర్చుకొని వెళ్తే అవకాశం చేస్తారు. సో చేయటం కూడా మంచిదే, ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా కుంభరాశి వారు ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్, మీలో కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తారు. కొంతమంది కోర్సులు కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మీ ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ తోటి మంచి మంచి క్లయింట్స్ని అట్రాక్ట్ చేయటం, మీకు ఈ సమయంలో ఏంటంటే మీకు నైబర్స్, కొలీగ్స్ వారి యొక్క సహాయ సహకారాలు కూడా కాస్త లభిస్తాయి అని చెప్పవచ్చండి. అదేవిధంగా మీకు సిబ్లింగ్ సపోర్ట్ ఉంటుంది, ఆన్లైన్ కోర్స్ నేర్చుకుంటారు, మదర్ ర్యాపోర్ట్ కూడా పెరుగుతుందండి. ఎందుకంటే ఈ యొక్క శుక్రుడు 4వ స్థానానికి సంబంధించిన గ్రహం గురుడి మీద ఉన్నారు, అమ్మతోటి అనుబంధం పెరుగుతుంది. సో గృహ సౌఖ్యము ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో ఏవైతే కనుక మీరు మంచి మంచి అవకాశాలు వస్తే వాటిని ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలే కలుగుతూ ఉన్నాయి. పేరెంట్స్ యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది, వారితో సత్సంబంధాలు నెరవేర్చుకుంటారు అని చెప్పవచ్చండి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి టీచింగ్, కౌన్సిలర్స్ కూడా బాగుంటుంది. మరి మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే మీనరాశికి అధిపతి గురుగ్రహం. ఈ గురుగ్రహం ద్వితీయ స్థానంలో ఉన్నారు. మీనంలో మనకు తెలిసిన విషయమే, పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీటికి కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయండి. సో ఈ గురుగ్రహము ద్వితీయంలో ధన కుటుంబ స్థానంలో ఉండి ఆయన 10 కూడా అధిపతి అయినా అవుతారు. సో మనకు కాబట్టి ఏంటంటే ఇక్కడ శుక్ర నక్షత్రం తృతీయ అష్టమాధిపతి శుక్రుడు అవుతారు. సో మీనరాశి మరియు మీన లగ్నం వారికి పెద్ద యోగకారకుడేమీ కాదండి శుక్రుడు, కానీ న్యాచురల్ శుభగ్రహం అని చెప్తూ ఉంటాం. సో కాబట్టి ఈయన 2, 10, 3, 8 ఫలితాలు వస్తాయి. సరే, డైరెక్ట్గా ఫలితాల విషయానికి వచ్చే వరకు ట్రాన్స్ఫర్మేషన్, చేంజ్ అనేది ఉండబోతుంది. మరికొంతమంది డ్రాస్టిక్గా ఉన్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగంలోకి కంప్లీట్ డిఫరెంట్ ఫీల్డ్లోకి వెళ్ళిపోవడము, కంప్లీట్ వేరే ప్లాట్ఫామ్లోకి వెళ్ళటము ఒకలాంటివి చేసే అవకాశం ఉంది. మరి కొంతమంది వ్యాపారానికి వెళ్దామని ఆలోచనలు వస్తుంది. బట్ వ్యాపార విషయంలో this is not so good అండి. అష్టమాధిపతి నక్షత్రం కదా, వ్యాపారంలోకి వెళ్ళటము, కొత్త భాగస్వామ్య వ్యాపారాలు చేయటము, విపరీతంగా డబ్బులు తీసుకొచ్చి లోన్లు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయటం అనేది ఈ సమయంలో అంత మంచిది కాదు. ఏదేమైనా ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా మీరు యొక్క ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ తోటి రిజాల్వ్ చేసుకోవచ్చు. కాన్ఫ్లిక్ట్ కానీ గొడవలు కానీ తీసుకునే అవకాశం కూడా బాగా ఉంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచిది కాదని కలుస్తుంది. ఖర్చు కూడా ఉంటుంది కొంత ఆరోగ్యపరంగా, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ ఆరోగ్యపరంగా కూడా కాస్త ఖర్చు గోచరిస్తూ ఉందండి. సో కాబట్టి మీరు ఏదైనా కొంత జాగ్రత్తగా ఉండాలి. health విషయంలో కేర్ తీసుకోండి. సో ప్రాపర్ రెస్ట్ తీసుకోవడం, శారీరకంగా మానసికంగా కూడా మనం స్ట్రాంగ్గా ఉండడం అనేది మంచిదండి. కానీ ఫైనాన్షియల్ సెక్టార్స్లో ఉన్న వారికి మాత్రం ఈ యొక్క గురు శుక్ర సంబంధం మంచిదే. అష్టమాధిపతి నక్షత్రం మీద ఉన్నారు కాబట్టి ఏంటంటే సిబ్లింగ్స్తో కానీ కుటుంబంలో కానీ ఏదైనా గొడవలు జరుగుతూ ఉంటే ప్రాపర్టీ మూలకంగా అది కొంత లాభించే అవకాశం కూడా మీకు ఉంది. కాబట్టి కొంత it may fetches, లేదంటే ప్రాపర్టీ సంబంధమైన ఇష్యూస్ ఉంటే కూడా క్లియర్ అవుతాయి. మరి సిబ్లింగ్స్ విషయంలో మాట పట్టింపులు లేకుండా చూసుకోండి. ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ చేసుకుంటూ ఉంటే కనుక ఏదైనా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏవైతే ఉంటాయో, ఎనిమిదవ స్థానం అంటే సబ్ కాన్షియస్ మైండ్ కూడానండి. ద్వితీయం అంటే వాక్కు, ద్వితీయం అంటే లో గోల్డ్ ఉన్నారు కాబట్టి సో మనము ఈ యొక్క ఫ్రేమ్ ఆఫ్ మైండ్ మార్చుకోవాలి, ఆలోచన విధానం మార్చుకోవాలి. ఎప్పుడు కూడా మనకు జరుగుతున్న వాస్తవాలు ఏవైనా ప్రాక్టికల్గా ఉండొచ్చు, ఆబ్జెక్ట్స్ కానీ ఏదైనా సరే వాటి ఇంపాక్ట్ మైండ్ మీద పడితే ఇబ్బంది. కాబట్టి బయట ఎక్స్టర్నల్గా ఏం జరిగినా కూడా పాజిటివ్గా అఫర్మేషన్స్ చేసుకోవటం కావచ్చు, ఆలోచన విధానం మార్చుకోవటం. సో గతించిన విషయాలను మర్చిపోవాలండి. సో మనం ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా గతం గురించి ఆలోచిస్తున్నామంటే we are living in the dark అని ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉంటారు. కాబట్టి థింక్ పాజిటివ్లీ, ఎఫెక్టివ్గా చేయండి. విద్యార్థులకు బాగుంటుంది, కష్టపడండి, మంచి ఫలితాలు అందుకుంటారు కూడా, ఎలాంటి ఇబ్బంది లేదండి. ఈ యొక్క మీనరాశి వారికి ఎదుటి వారి నుంచి రావాల్సిన ధనం కాస్త నిదానంగా సరే తప్పకుండా వచ్చి తీరుతుంది. అదేవిధంగా రెమెడీస్ విషయంలో తీసుకుంటే ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు అష్టమాధిపతి అయ్యాడు. ఆయన నక్షత్రం మీద మీ యొక్క రాశాధిపతి పైన చెందుతూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా నానబెట్టిన బొబ్బెళ్ళు ఆవుకు తినిపించడం, పర్టికులర్గా శుక్రవారం పూట, మిగతా రోజులు కుదరకపోయినా కూడాను. సో లేదు అంటే కనుక కిలోంబ బొబ్బెర్లు బ్రాహ్మణుడికి దక్షిణతో కూడుకుని ఉన్నటువంటి యొక్క బ్రాహ్మణ ఇవి కూడా దానం చేయటం అనేది ఉత్తమంగా కనపడుతూ ఉంది. స్త్రీలను గౌరవించండి, స్త్రీలతో కాన్ఫ్లిక్ట్ వద్దు, గొడవలు వద్దు. అదేవిధంగా వాక్కు స్థానంలో గొడవలు ఉన్నారు. సో మీరు ఏంటంటే ఏది ఉన్నా కూడా ఓపెన్గా ఉన్న విషయం నిష్ఠూరం కంటే కూడా కంటే ముందే ఉన్న వాస్తవాన్ని చెప్పడం. సో గురుగ్రహ స్తోత్రం పఠనం చేయడం, దక్షిణామూర్తి ఆరాధన కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.